ఇవ్వరు, మర్యాద కూడా ఇవ్వరు. అలా ఉంది నేటి సమాజం.
మీ సైడ్ పడుతుందా ఫ్రెండ్స్? అందరికీ గుడ్ మార్నింగ్.
జై జవాన్, జై కిసాన్.
చూడండి, వర్షం ఫుల్ పడుతుంది, రాత్రి నుంచి పడుతూనే ఉంది.
మూడు గంటలల్లో సినిమా తీసే ఒక హీరోకి లక్షలల్లో కోట్లల్లో అభిమానులు ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో వర్షం.
కానీ ఒక రైతు కోట్ల మందికి మూడు పూటల కడుపు నిండా అన్నం పెడితే కనీసం ఆ రైతుకి విలువ ఇవ్వరు, మర్యాద కూడా ఇవ్వరు.
అందరికీ గుడ్ మార్నింగ్.
అలా ఉంది నేటి సమాజం. జై జవాన్, జై కిసాన్. మూడు గంటలల్లో సినిమా తీసే ఒక హీరోకి లక్షలల్లో కోట్ల
అందరికీ గుడ్ మార్నింగ్.
మూడు గంటలల్లో సినిమా తీసే ఒక హీరోకి లక్షలల్లో కోట్ల
చల్లగా ఉంది ఒక్కసారి ఎప్పుడు వెళ్తలేదా? ఇంక ఎక్కువనే అవుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్.
మూడు గంటలల్లో సినిమా.
హాయ్ ఫ్రెండ్స్, వర్షం చూడండి. అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి వర్షం పడితే. మా సైడ్ అయితే ఫుల్ పడుతుంది, రాత్రి నుంచి విపరీతమైన వాన పడుతుంది. చూడండి వర్షం. అందరికీ good morning. Hi friends, good morning. అందరికీ టీ తాగారా? మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మీ సైడ్ పడుతుందా? పడితే కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మీ సైడ్ వర్షం పడుతుందా? మా సైడ్ అయితే విపరీతమైన వర్షం పడుతుంది. వర్షం పడుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి వర్షం పడితే.
అందరికీ గుడ్ మార్నింగ్. టీ తాగారా అందరూ ఫ్రెండ్స్? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. వర్షం పడుతుందా? మా కరీంనగర్లో అయితే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మీ సైడ్ పడుతుందా? పడితే కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగారా? టిఫిన్ చేశారా? వర్షం పడుతుందా ఫ్రెండ్స్ మీ సైడు? మా సైడ్ అయితే వర్షం పడుతుంది.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎట్లున్నారు?
Very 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 good morning. ఇవాళ స్కూల్స్ కూడా బంద్ ఉన్నాయి పిల్లలకు. దాని తగ్గట్టుగా వర్షం కూడా పడుతుంది. ఈ వర్షంలో స్కూల్ కూడా వెళ్ళలేకపోతున్నారు పిల్లలు. హాలిడే ఉంది ఇలా స్కూల్లో కూడా. వర్షం పడుతుందని ముందే తెలుసుకోవచ్చు వాళ్ళకు. అందరికీ గుడ్ మార్నింగ్. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీ సైడ్ వర్షం పడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్షం పడుతుందా? వర్షం పడితే కామెంట్ చేయండి. పడకపోతే పడతలే అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వారైతే లైక్ చేయండి కొంచెం. అందరికీ very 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 good morning. చాయ్ తాగారా అందరూ? టిఫిన్ చేశారా? ఇవాళ భారీ వర్షాలు ఉన్నాయట ఫ్రెండ్స్. రాత్రి నుంచే వర్షం పడుతుంది. అందరికీ good morning, good morning. Live ఎక్కడికి వెళ్ళి చూస్తారో కొంచెం కామెంట్ చేయండి. వర్షం పడుతుందా?
Very very good morning friends. చూడండి, మళ్ళీ ఎక్కువైంది వర్షం ఇప్పుడే. మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మా కరీంనగర్లో వర్షం పడుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లైవ్లోకి వస్తలేదు ఫ్రెండ్స్, చాలా తక్కువ ఉన్నారు వాళ్ళ. అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతుంది. రాత్రి నుంచి విపరీతమైన వర్షం పడుతుంది చూడండి.
మంచి మూడు సింగాలు తెచ్చిచ్చింది.
మీ సైడ్ పడితే కామెంట్ చేయండి. ఎక్కడ ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నారు లైవ్? మా లైవ్ మా లైవ్ చూసేవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి మా లైవ్ను. చూడండి, వర్షం పడుతుంది ప్రొద్దున నుంచి వర్షం పడుతుంది. చాలా అయ్యరా.
అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లిలో.
అద్దు నాన్న, ఏమైందిరా? మా పొట్టి చూడండి, పొద్దున్నే వచ్చింది. Hi all.
ఇది లేదు.